హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA యూట్యూబ్ ఛానల్. రీసెంట్గా లంచ్ బాక్స్ సిరీస్లో ఒకరోజు కాప్సికం పన్నీర్ ఫ్రైడ్ రైస్ పెడితే రెసిపీ కావాలని అడిగారు. ఇప్పుడైతే రెసిపీ చూపించేస్తున్నాను. ఏదైనా బౌల్ కానీ బాండీ కానీ ఏదైనా తీసుకొని అందులో ఆయిల్ గీ ఈక్వల్గా తీసుకోండి. దానిలో పచ్చిమిర్చి ఆనియన్ వేసేసి చక్కగా వేయించుకోండి. ఇది నేను ఓన్లీ శ్రీకర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలా తింటారో ఎలా ఇష్టపడతారో మాత్రమే చూపిస్తున్నాను. మీరు కనుక పెద్దవాళ్ళకి చేసుకుంటున్నట్లయితే ఇందులోనే ఫస్ట్ ఆయిల్ కాగిన తర్వాత బాగా సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోండి. మీ పిల్లలు ఎంత స్పైస్ తింటారు అన్న దాన్ని బట్టి మాత్రమే చూసి వేసుకోండి. ఇవి ఆనియన్స్ చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను నేను. ఎందుకంటే మా బాబు వెల్లుల్లి ముక్కలు అల్లం ముక్కలు తగిలితే అస్సలు తినడనమాట రైస్లో. సో ఈ పేస్ట్ అయితే ఫ్లేవర్ చక్కగా ఉంటుంది, ఫ్రెష్ వేసుకోండి. మీరు లేదు మీ పిల్లలు అలా అంటే ముక్కలుగా కట్ చేసినా తింటారు అంటే అది బెస్ట్ పార్ట్ అనమాట. తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. మనం ఏదైనా రెసిపీకి సౌత్ ఇండియా టేస్ట్ తీసుకురావాలి అంటే మనం మస్ట్గా యూస్ చేయాల్సిన ప్రోడక్ట్ కరివేపాకు. సో అది మనకి మంచి సౌత్ ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుంది. దాని తర్వాత క్యాప్సికమ్ వీలైనంత సన్నగా లేదంటే మీ పిల్లలు ఇష్టపడేలాగా కట్ చేసుకొని చక్కగా వేసి వేయించేసుకోండి. ఆయిల్ తక్కువ ఉంది అని అనుకోవద్దు, క్యాప్సికమ్ మగ్గిపోయిన తర్వాత ఆయిల్ అంతా రిలీజ్ చేసేస్తుంది. సో ఈ క్యాప్సికమ్ని ఒక 70% చక్కగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఈ పన్నీర్ క్యూబ్స్ని ఇందులో వేసేయండి. మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. పన్నీర్ని నేను ముందే ఏమీ ఫ్రై చేయలేదండి, దీనిలోనే ఫ్రై చేయడమే. యూజువల్గా పన్నీరు ఫ్రై చేయడానికి నేను యాంటీ, బట్ ఫ్రైడ్ రైస్లో ఏంటంటే మనకి ఫ్రై అవ్వకపోతే ఆ ఫ్లేవర్ టేస్ట్ ఉండదు. చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. నేనైతే వంట ఎప్పుడైనా కూడా సిమ్లో పెట్టే చేస్తాను, మరీ ఎమర్జెన్సీ అయితే తప్ప. సో సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇలా మంచి కలర్ వస్తాయి. గుర్తుపెట్టుకోండి, పన్నీర్ మరీ ఓవర్గా ఫ్రై అయిపోతే డ్రై అయిపోతుంది, అంటే చూయిగా ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఒక రబ్బర్ తిన్న ఫీలింగ్ ఉంటుంది తినేటప్పుడు. అలా అయితే అవనీకండి. తర్వాత ఇందులో డ్రై స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను, లైక్ పసుపు, కారం, ఉప్పు, మిరియాల పొడి. మీ పిల్లల ఫేవరెట్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చనా మసాలా యూస్ చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు చికెన్ మసాలా, గరం మసాలా అలా కూడా యూస్ చేస్తాను. లేదు మీకు ప్రాపర్గా కావాలి అంటే బయట ఫ్రైడ్ రైస్ మసాలా కూడా బజార్లో దొరుకుతుంది, అది కూడా తెచ్చుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ మసాలాలు మా పిల్లలకి నచ్చవు, మసాలా ఇవ్వడం ఏంటి అని అనుకుంటే ధనియా పొడి కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అన్నం నేను ఇక్కడ వేడిగా వేసేస్తున్నాను, అందువల్ల నాకు కొంచెం బ్రోక్ అయిపోయింది. మీరు అలా కాకుండా అన్నం చల్లారిన తర్వాత వేసుకోండి, మీకు చాలా పొడి పొడిగా ఎమ్మీగా ఉంటుంది టేస్ట్. పిల్లలే కాదు మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా ఈజియెస్ట్ లంచ్ బాక్స్ ఐడియా అనమాట. అంటే రకరకాల ఐటమ్స్ మనం పిల్లల కోసం చేస్తూ ఉంటాము. సో ఈ రెసిపీ నేను రీసెంట్గా పెడితే అడిగారు కాబట్టి వాళ్ళందరికీ డెడికేట్ చేస్తున్నాను. హోప్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. ఇలాంటి వీడియోస్ చేయమంటారా అంటే నేను మా బాబుకి లంచ్ బాక్స్లో ఏమి ఇస్తాను అనేవి రెసిపీస్ లాగా చూపించమంటే నేనైతే ఒక సిరీస్ లాగా ప్లాన్ చేసి చేయడానికైతే ట్రై చేస్తాను. సో, యమ్మీ యమ్మీ ఎంతో టేస్టీగా ఉండే అలాగే హెల్తీగా ఉండే క్యాప్సికమ్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మా బాబు విడిగా క్యాప్సికమ్ రిలేటెడ్ వంటలు తినమంటే తినడు. బట్ ఇలా రైస్‌లో వేస్తే చక్కగా తినేస్తాడనమాట. సో, హాట్ హాట్‌గా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత నేనైతే మా బాబు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇది వేడన్నం అనే కాదు. మనకి మార్నింగ్ అన్నం ఈవినింగ్ మిగిలిపోతుంది కదా! అలా ఉన్నా కూడా చేసుకోవచ్చనమాట. టేస్ట్ అయితే చాలా బావుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.